Hi friends, welcome back to our channel NS SAGUBADI. ఈరోజు తేదీ వచ్చేసి 28వ తారీఖు అక్టోబరు 2025 అండి. అంటే ఈ రోజు నుంచి మనకు చూసుకున్నట్లయితే ఇంకా 4 రోజులు అనేది మనకు తెలంగాణ కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ కానీ, అలాగే మహారాష్ట్ర కానీ, అలాగే ఒరిస్సా కానీ, అలాగే కర్ణాటక కానీ, ఇలా అన్ని రాష్ట్రాలలో భారీ వర్షాలు అయితే మనకు వాతావరణ శాఖ అయితే తెలపడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ వర్షాలను మనము సూచనగా పెట్టుకొని ఏంటంటే మనకు మిరప తోటలో ముఖ్యంగా ఈ స్టేజ్లో మనకు wilt అనేది వచ్చేయడానికి చాలా ఆస్కారం ఉంటుందండి. అంటే ఈ వేరు కుళ్ళుడు సమస్య అనేది రావడానికి, వేరు కుళ్ళుడు, అలాగే kaandamkulludu, అలాగే దాంతోపాటు బూజు తెగులు రావడానికి మనకు చాలా చాలా ఆస్కారం ఉంటుందండి. ఎందుకంటే ఈ తేమ శాతం భూమిలో కనుక ఈ తేమ శాతం కనుక అధికంగా అయినట్లయితే మనకు ఈ వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో మీకు ఈ స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి బ్లాక్ బస్టర్ని మనం కనుక మన మిరప పంటలో ఒక ఎకరానికి వచ్చేసి 1 లీటర్ చొప్పున మనమైతే ఏదైనా ఎరువులలో కావచ్చు, లేకపోతే యూరియాలో కావచ్చు, లేకపోతే ఏదైనా మనకు ఇసుక ఉంటుంది కదండి, ఇసుకలో కానీ కలుపుకొని మనము ఈ మన మిరప తోట మొత్తం కవర్ అయ్యే విధంగా మంచి పదను ఉన్నప్పుడు, అంటే ఈ వర్షం పడిన తర్వాత కానీ, లేకపోతే మనము నీటి తడులు పెట్టుకున్నప్పుడు కానీ ఈ బ్లాక్ బస్టర్ని మనం కనుక తోట మొత్తం చల్లుకున్నట్లయితే మనకు మన మిరప తోటకు ఎటువంటి wilt కానీ, ఈ బూజు తెగులు కానీ, అలాగే kaandamkulludu కానీ అనేది రాకుండా మనకు ఈ బ్లాక్ బస్టర్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ బ్లాక్ బస్టర్ అనేది వీటితో పాటు మనకు తోట అనేది నలుపుదనం రావడానికి, అలాగే మనకు పండాకు సమస్యను దూరం చేయడానికి, అంటే పండాకు సమస్య అనేది రాకుండా మనకు తోట అనేది నలుపుగా ఏపుగా రావడానికి ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రొడక్ట్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసి మనకు ఈ సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి కూడా చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుందని తెలుపుతున్నాను. అలాగే ఈ బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.